హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన నిమ్మకాయలతో ఎన్ని రకాలుగా మనం క్లీన్ చేసుకోవచ్చు అనేది చూపిపోతున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ యూజ్ఫుల్ అయ్యే ఒక మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చానండి. ఇలా నిమ్మకాయలు తీసుకున్నానండి, ఒక 6 కాయలు. ఇదిగోండి, ఇలా పచ్చి నిమ్మకాయలైనా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా మనకి నిమ్మకాయలు వడిలిపోయి ఎండిపోయినట్టుగా ఉన్నా కూడా సరే అండి, cleaning అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా నేను ఆ నిమ్మకాయలను అయితే తీసుకుంటున్నాను. ఈ పక్కన పెట్టేసి ఈ నిమ్మకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సన్న సన్న పీసులుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మనం సన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మెత్తంగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇదిగోండి, ఈ విధంగా నేనైతే మెత్తంగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక వడగట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనం ఒక బౌల్ తీసుకొని స్టెన్నర్ పెట్టుకొని ఇలా పెట్టుకొని వడగట్టుకుంటున్నానండి. చూసారా, మనం జ్యూస్ని అంతా తీసుకుంటున్నాం. పండుగ నిమ్మకాయల్లో అయితే మనకి రసం అనేది చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా జ్యూస్ని అయితే ఇలా తీసుకున్నానండి. పిప్పిని పడేయగాకండి. పిప్పితో నేను cleaning కి ఎలా వాడతానో చూపిస్తాను, పక్కన పెట్టుకోండి. ఈ నిమ్మరసాన్ని అయితే డే బై డే ఒక రెండు బౌల్స్ తీసుకొని దీంట్లో సగం దీంట్లో సగం అనేది ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి. ఒక దాంట్లో వచ్చేసి కార్న్ పౌడర్ వేసుకోవాలండి. ఈ విధంగా మొక్కజొన్న పిండి అండి, కార్న్ పౌడర్ ఇలా 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక బౌల్లో నిమ్మరసం ఉంది కదండి, దాంట్లో బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఈ విధంగా 2 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. మనం బేకింగ్ సోడా ఏం కానీ పొంగు చూసారా ఎలా పొంగుతుందో నిమ్మరసంలో. ఈ విధంగా పొంగు అనేది ఆగాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్ అండి, షుగర్ని అయితే యాడ్ చేశాను. ఈ మూడు బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. మనకి పొంగ అనేది ఫామ్ అనేది తగ్గాలండి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇది మొక్కజొన్న పిండి కలిపిన నిమ్మరసం ఉంది కదండి, ఈ రెండు ఈ విధంగా కలిపేసుకోవాలి చూపించిన విధంగా. చూడండి, ఇలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఫామ్ అనేది ఇలా తగ్గాలండి. చూసారా, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రెడీ అయిపోయిందండి. దీంతో ఏం క్లీన్ చేయబోతున్నానో అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం పెనం కానివ్వండి, కడాయిలు కానివ్వండి, ఈ విధంగా నల్లంగా మనకి గారబడిపోయినట్టు ఇలా విధంగా ఉంటాయి కదండి. చూడండి, ఈ విధంగా మనకి రుద్దినా కూడా పోదండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని అయితే ఒక పీస్ తీసేసుకొని ఈ విధంగా రుద్దేయాలండి. చాలా బాగా మనకి క్లీన్ అయిపోద్ది, మళ్ళీ కొత్తదిలాగా అయిపోద్ది.
ఇదిగోండి, ఇప్పుడు నేను ఇలా పోసేసుకొని ఇలా రుద్దుతున్నాను చూడండి. మనకి ఎలా ఎంత నల్లగా రుద్దినా కూడా మనకి చేత్తో పోదు. జస్ట్ ఇది ఇలా రష్ చేస్తే మనకి బాగా క్లీన్ అవుతాయండి మనకి గిన్నెలు అనేది. చూసారా, ఈ నలుపు అనేది మొత్తం బాగా ఇచ్చేస్తుందండి. అంత బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. మనకి కార్న్ఫ్లోర్ వేసాము, మనం మొత్తం ఏంటండి బేకింగ్ సోడా వేసాం, నిమ్మరసం వేసాం కదండి. మనం మామూలుగా రుద్దామనుకోండి అస్సలు పోదు, ఇంకా బాగా గారబెట్టిపోయి ఉంది కదా. ఇదిగోండి చూడండి, మనకి నేను తుడిచి చూపిస్తాను, క్లీన్ కూడా చేయకుండా ముందే చూపిస్తానండి. చూసారా, మనకి ఎంత క్లీన్గా వచ్చేసింది. ఇందాక చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా వచ్చిందో అనేది చాలా బాగా క్లీన్. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్. ఇదే విధంగా లోపల కూడా రుద్దుతాను చూడండి. ఇలా పోసుకొని మనం ఇలా పోయంగానే మనకి ఇలా అనేది వచ్చేస్తుందండి. జస్ట్ ఇలా రుద్దామనుకోండి ఈ విధంగా చూడండి లోపలంతా చూసారా. నేను వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే విధంగా మనం షింక్ అనేది కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా పోసేయండి. తీసుకొని మనం ఆల్రెడీ మనకు ఉంది కదండి, ఈ విధంగా తీసుకొని ఇలా రుద్దేసేయండి. ఒక పీస్ తీసేసుకో, మొత్తం ఇలా రుద్దేసామనుకోండి మన షింకు కూడా చాలా నీట్గా అయిపోద్దండి. ఎక్కడ జిడ్డు లేకుండా షైనింగ్గా మనకు ట్యాప్లు కానివ్వండి ఏదైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా, ఇదిగోండి ట్యాప్లు కూడా ఈ విధంగా రుద్దుకోవచ్చు. క్లీన్ చేసిన తర్వాత ఇలా మిగలద్దు కదండి, వాటిని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఇలా క్లీన్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇదిగోండి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను షింకు చూడండి. ఇదిగోండి మనం తొక్కు పక్కన పెట్టాం కదండి నిమ్మకాయ రసానికి, మనకు నిమ్మకాయ తొక్కు ఇదంతా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా అండి, baking soda 2 table spoon baking soda వేస్తున్నాను. ఈ విధంగా వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ ఇలా వేసుకోండి. ఈ రెండు బాగా ఇలా ఈ విధంగా కలుపుకోండి. మనకి బేకింగ్ సోడా ఏం కానీ దీంట్లో చూసారా పొంగ అనేది ఫామ్ ఇలా అవుతూ ఉంటుంది కదా, ఈ విధంగా మనకి కరిగిపోవాలండి. ఇదిగోండి మనం లెటిన్ సీట్ ఉంది కదండి, ఇలా వాష్రూమ్ దాన్ని మనం ఇలా లోపల గారబెట్టినా ఇలా స్టక్ అయినా సరే అండి, ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ని ఇలా విధంగా వేసుకోండి. నిమ్మకాయ తొక్కు బేకింగ్ సోడా వేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అవుద్దండి.
చూసారు కదా, ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ ఇలా వేసానండి. ఇదిగోండి, ఇలా వేసేసి మొత్తం ఇలా రబ్ చేసేసి ఈ విధంగా రుద్దేసేయండి. మనకి ఏదైనా గార పట్టున్నా సరే అండి, చాలా బాగా రిమూవ్ అయిపోద్ది. మన లెగిన్స్ తోటి కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా, టాయిలెట్ స్మెల్ అలాంటివి ఏం లేకుండా చాలా నీట్గా అనేది ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అనేది చాలా బాగా యూజ్ అవుద్ది. చూసారు కదా, మన వాష్రూమ్ కూడా ఎంత నీట్గా చూసారా. ఇలా ఫ్రెష్ చేసిన తర్వాత మనకు వాటర్ అనేది బాగా మనకు క్లీన్ అయిపోయి వాష్రూమ్ కూడా ఎంత నీట్గా క్లీన్ అవుద్దో తప్పకుండా ట్రై చేయండి. అన్ని టిప్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇలాంటి డబ్బాలు ఉంటే డబ్బాల్లో స్టోర్ చేసుకోండి. మిగిలింది ఇంకోసారికి క్లీనింగ్కి పనికి వస్తుందండి. అంతేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఈజీ అవ్వద్దండి. తప్పకుండా మన ఛానల్ ఏదైనా కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో చూస్తాను, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే వచ్చే వీడియోస్ అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయట్లేదు. వీడియోస్ కూడా చూడండి, ఇలాగే సపోర్ట్ అయితే ఇస్తానే ఉండాలి అండి. Thank you.